సో రాష్ట్రంలో ఏదైతే ఈరోజు రెండో రోజు అసెంబ్లీ సమావేశాల్లో ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు ఉద్యోగులకు సంబంధించి ప్రస్తావన అయితే తీసుకురావడం జరిగింది. సో ప్రభుత్వం నుంచి ఈయనైతే ఉద్యోగుల ప్రస్తావన అయితే తీసుకొచ్చారన్నమాట. సో ఈయన ఏం చెప్పారంటే, సో ఉద్యోగులకు సంబంధించి అదేవిధంగా సాధారణ వ్యక్తులకు సంబంధించి ఎవరిని కూడా ఇబ్బందులకైతే గురి చేయకుండా హుందాతనంగా ఎవరైతే ఉన్నారో అధికారులకు సంబంధించి ఇబ్బందులు లేకుండా, అలాగే వారిని బలవంతంగా పనులు చేయించకుండా వారికి సంబంధించి ఉన్న సమస్యలను తీరుస్తూ రాష్ట్ర ప్రభుత్వం అనేది వారి చేత, వారు కూడా రాష్ట్ర ప్రభుత్వంలో భాగం కాబట్టి వారి చేత పనులు చేయించుకుంటూ వారికి ఇబ్బంది లేకుండా హుందాగా అయితే వెళ్ళిపోవాలని చెప్పేసి నాయకులు కూడా చెప్పడం అయితే జరిగిందనమాట. ఈరోజు అసెంబ్లీలో ముఖ్యంగా ఈయన ప్రస్తావించినప్పుడు బడుగు బలహీన వర్గాల నుంచి పట్టుకొని ఉన్న స్థాయి వారిని అయితే ఉదాహరణగా చెప్పుకుంటూ వచ్చారు. అందులో భాగంగానే ఉద్యోగులకు సంబంధించి కూడా ఈయన ప్రస్తావన అయితే చేయడం జరిగిందనమాట. ఉద్యోగులకి సంబంధించి కూడా సమస్యలన్నీ పరిష్కారం అయితే అవుతాయని చెప్పేసి, సో అన్నీ కూడా పరిష్కరించాలని చెప్పేసి ఈయనైతే ఈ సభాముఖంగా తెలియచేయడం అయితే జరిగింది. సో ఈ రోజు సభ మొత్తం హైలైట్లో మనం చూసుకుంటే ఉద్యోగుల గురించి ప్రస్తావించింది ఈయన ఒక్కరే ప్రస్తావించడం అయితే జరిగింది. సో అది లేటెస్ట్ అప్డేట్ అనమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.